శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనం ఆ నేర్చుకుంటూ ఉన్నాం. జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానము అనేది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి ఉండేది. ఏదో ఒక విషయం కొంచెం పాటి తెలుసుకునే జ్ఞానం ఉంటూ ఉంటుంది. అయితే పరమాత్మ తత్వం అనే జ్ఞానాన్ని తెలుసుకోవడం చాలా కష్టం. అటువంటి జ్ఞానాన్ని తెలియజేస్తూ చాలా సులువుగా అందరికీ అర్థమైన విషయంలో తెలియజేస్తూ దాన్ని విజ్ఞానంగా అంటే దాన్ని మనం ఆచరించేటటువంటి స్థితిలో మనకి పరమాత్ముడు ఉపదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది జ్ఞాన విజ్ఞాన యోగంలో. ఈరోజు ఏడు అంటే ఏడో అధ్యాయం ఇరవై ఐదో శ్లోకాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పటి వరకు పరమాత్ముడు ఏం చెప్పాడు? దైవం అంటే ఏంటి, దైవం ఎలా ఉంటుంది అంటే కృష్ణ పరమాత్ముడు ఏ ఏ స్థితుల్లో నువ్వు చూడవచ్చు, ఎవరెవరు చూడలేరు, ఎవరెవరు చూడగలుగుతారు, చూసిన వారందరిలోనూ తన్ని పొందేవారు ఎంతమంది, అంటే స్వయం భగవాన్ స్వరూపంగా మారిపోయే జీవాత్మ ఎవరు, అలా మారకపోవడానికి కారణాలేంటి, మారాలంటే నీవేం చేయాలి, ఇలా అనేక విషయాలు చెప్తూ మనకి ఎందుకు చూడలేకపోతున్నారో కూడా చెప్తూ ఉన్నారు. ఈ రోజు శ్లోకంలో పరమాత్ముడు మనకి ఏమి ఉపదేశించబోతున్నారో తెలుసుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ.
నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. హరే కృష్ణ మ్యామ్.
ఓకే. నా యోగమాయచే ఆవరించియుందునందున నేను అందరికీ గోచరింపను కనుక అజ్ఞానులు నన్ను జన్మరహితునిగా శాశ్వతునిగా పరమేశ్వరునిగా తెలుసుకొనలేరు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నారు యోగమాయచే ప్రకాశింపబడుచున్న నన్ను గోచరింపలేరు. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఏంటి? సూర్యుడు ఉన్నాడండి. సూర్యుడిని మీరు చూడలేరు, కానీ వెలుగు ఉంటుంది, అవునా? వాస్తవంగా సూర్యలోకం ఎక్కడో ఉంటుంది, ఎవరైనా చూడగలుగుతారా? చూడలేరు. కానీ వెలుగు ఉంటుంది. ఆ వెలుగునే మనం ఏమంటాం? సూర్యుడు వచ్చాడు, సూర్యుడు వచ్చాడు అంటాడు, లేదంటే సూర్యుడు అస్తమించాడు అని అంటారు. కానీ నిజంగా సూర్యుడు అస్తమిస్తున్నాడా? అవకాశమే లేదు. కానీ వెలుగు కనిపిస్తే సూర్యుడు ఉన్నాడని, వెలుగు కనిపించకపోతే సూర్యుడు లేడని ఎలా అయితే మానవుడు సహజంగా ఆలోచిస్తూ ఉంటాడో, అలాంటి స్థితిలో కనుక మనం ఆలోచిస్తే మనం పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకోలేము. అవునా కాదా?
సో అంటే మనకి ఎట్లా ఉంటది మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఉందండి. మీరు మామూలుగా ఎలక్ట్రిసిటీ ప్లగ్ దగ్గర కానీ ఏదన్నా కొంచెం టచ్ చేస్తే మీకు పవర్ ఎక్స్పీరియన్స్ అవుతుంది, దాన్ని షాక్ కొట్టడం జరుగుతుంది. కానీ ఆ వైర్, ఎలక్ట్రిసిటీ వైర్ లోపల కరెంట్ మీకు కనిపిస్తుందా? కనిపించదు కదా. ఒక కాపర్ వైర్ లానే ఉంటుంది కదా. కానీ ఆ కాపర్ వైర్ కనుక ప్లగ్ స్విచ్ ఆన్ చేసి ఉన్నప్పుడు పట్టుకుంటే you experience that, ఆ పవర్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాం. కానీ కంటితో చూడగలుగుతారా? అట్లీస్ట్ స్విచ్ ఆన్ చేసినప్పుడైనా చూడగలుగుతారా? లేదా పైన లేయర్ తీసేయండి, మీరు అంటే టెస్ట్ చేయొద్దండో, మామూలుగా చెప్తున్నాను. పైన వైర్ తీసేసి తీగ ఉందనుకోండి, ఇప్పుడు ఎలక్ట్రికల్ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ లో పవర్ వస్తూ ఉంటుంది కదా, మీకు కంటికి కనిపిస్తుందా? కనిపించదు. కానీ పట్టుకుంటే తెలుస్తుందిగా, రైట్? అంటే నువ్వు పట్టుకోవాలి అంటే నీ కంటికి కనిపించుకోకుండా ఉండేది దైవం. ఒక కరెంట్ నువ్వు ప్రొడ్యూస్ చేసేదే కరెంట్ అలా ఉండగలిగితే మరి ఈ ప్రపంచాన్నంతా సృష్టి చేసిన పరమాత్ముడు ఎలా ఉండగలుగుతాడు? మీరు ఆలోచించండి. ఈ కరెంట్ ఎక్కడి నుండి వస్తుంది? నీళ్లు. తెల్లారులేస్తే నువ్వు నీళ్ళతో ఆడతావు. మీరు గమనించండి, మీరు నదులకి వెళ్తుంటారు, జలపాతాలకు వెళ్తూ ఉంటారు, సముద్రాలకు వెళ్తుంటారు. ఆ నీటితోనే ఇక్కడ కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. అది ఎక్కడి నుండి ఉత్పత్తి అవుతుంది? ఆ నీటితోనే ఉత్పత్తి అవుతుంది. అంటే ఆ నీటిలో ఉంది కదా, లేనిది ఉత్పత్తి చేయలేం కదా, అవునా? ఒక వస్తువులో ఉన్నదే మీరు బయటికి తీసుకురాగలుగుతారు. అంటే మీకు వెన్న అనేది పాలల్లో ఉండిపోతుంది, తోడు పెట్టి చిలికితేనే వెన్న బయటికి వస్తుంది, అవునా? వెన్న అనేది అసలు పాలల్లో లేకపోతే మీరు ఎంత చిలికినా వస్తుందా? మీరు చూడండి, వెన్న తీయని తీసేసిన పాలు, వెన్న తీయని పాలు అని చెప్పి మనకి అమ్ముతూ ఉంటారు బయట. మీరు వెన్న తీసేసిన పాలు తోడు పెట్టండి, ఎంత చేసినా వెన్న రాదు. ఎందుకని? తీసేసేయండి. అంటే లోపల ఉంది కదా, కానీ పాలు వెన్నగా మార్చడానికి ఏం చేయాలా? తోడు పెట్టాలి కదా. తోడు పెట్టిన వెంటనే మీకు పాలు వస్తుందా అంటే కుదరదు కదా, మీగడ తీయాలి కదా. మీగడ తీసిన వెంటనే మీకు వెన్న వస్తుందా అంటే అది కుదరదు కదా, చిలకాలి కదా. చిలికితే కానీ వెన్న పడదు, కనిపించదు. అంటే ఒక వస్తువులో దాగి ఉన్న ఇంకొక రూపాన్నే నువ్వు చూడలేవు. బాగా గమనించండి, ఒక వస్తువులో దాగి ఉన్న ఇంకొక రూపాన్ని నువ్వు చూడలేవు. ఆ రూపాన్ని చూడాలంటే ఆ రూపానికి తగినట్టుగా నువ్వు దాన్ని మార్చుకుంటూ రావాలి, అవునా? పాలని పెరుగుగా, పెరుగు మీద మీగడ వెన్ ఆ మీగడని చిలికితే మళ్ళీ మజ్జిగ చేస్తే ఆ మజ్జిగ నుండి వెన్న.
అంటే ఆ రూపాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ స్థితిలోనే నువ్వు ఆ దాగి ఉన్న రూపాన్ని చూడలేవు. అలాగే కరెంట్ పాస్ అవుతున్న తీగల్లో నువ్వు కరెంట్ చూడాలి అంటే అది రూపం ఎలా మారింది అంటే నీళ్ళ నుండి. ఆ నీళ్ళలో ఉన్న శక్తి కరెంట్ ఎక్కడి నుండి వస్తుంది? ఇలా సర్వసాధారణంగా మనం చూసే వాటి వస్తువుల్లో ఉన్న శక్తిని నువ్వు చూడలేవు. రైట్? అక్కడ దాకా ఎందుకండి? ఇప్పుడు మీరందరూ కంప్యూటర్ క్లౌడ్ అని ఇప్పుడు చాలా మంది పిల్లలు చెప్తూ ఉంటారు, క్లౌడ్ లో దాస్తున్నామని. మీరు దాసే విషయాలన్నీ క్లౌడ్ లో ఉంటాయి. ఒక ఫోల్డర్ లో పెట్టేస్తారు, చిన్న ఫొటోస్ అన్ని ఒక చిన్న ఫోల్డర్ లో పెట్టేస్తారు. మీరు బయట ఫో ఆ ఫోటోని కనుక ప్రింట్అవుట్ తీసి ఇంత ఇన్ని పేజెస్ అయిపోతాయి. మీకు ఒకప్పుడు ఆల్బమ్లు మెయింటైన్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆల్బమ్లు మెయింటైన్ చేయడాలు ఏం లేవు. ఆ మరి అంత పెద్ద పుస్తకంలో మన ఆల్బంలో మెయింటైన్ చేసే ఫోటోలు ఒక చిన్న ఫోల్డర్లో ఒక కంప్యూటర్లో ఎలా ఉన్నాయి? మీరు ఆలోచించండి. ఆ ఓపెన్ చేసినప్పుడు మీకు యాజ్ it is గా ఎలా కనిపిస్తుంది? రైట్? కొన్ని కొన్నిసార్లు ఎక్కడో దాచేస్తారు. అవి దాచినవి క్లౌడ్ అంటాం, అది కనిపించదు. అది ఒక చిన్న ప్రోగ్రామ్ చేస్తే అది బయటకు వస్తుంది అంటారు, కోడ్ రాస్తే వస్తుంది అంటారు. అంటే నువ్వు కనిపెట్టినవే నువ్వు కనిపెట్టకు నువ్వు ఇక కంటికి కనిపించకుండా దాయగలిగినప్పుడు విశ్వాన్ని మొత్తాన్ని సృష్టించిన పరమాత్ముడు నీ కంటికి అంత సులువుగా కనిపిస్తాడని ఎలా అనుకుంటావు? అజ్ఞానం కాదు? సి ప్రోగ్రామింగ్ నేర్చుకుని వాడికి ఎవ్వడికి క్లౌడ్ అంటే తెలియదు. కంప్యూటర్ గురించి తెలియని వాళ్ళకి అసలు క్లౌడ్ అంటే ఏంటో తెలియదు. అసలు కంప్యూటర్ ఎలా పనిచేస్తుందో తెలియదు. కానీ వాడేస్తున్నామా లేదా? వాడుతున్నామా లేదా? సో వాడేది మీరు ఉపయోగిస్తున్న అసలు ఈ ఫోన్ ఎలా పనిచేస్తుందో మీకు తెలుసా? వైర్లెస్ కనెక్షన్ అంటాం. అసలు వైర్ కూడా కనెక్ట్ చేయకోకుండానే నీకు సిగ్నల్స్ ఎలా వస్తున్నాయి చెప్పండి? మీకు తెలుసా? అది చదువుకున్న వాళ్ళకి మాత్రమే తెలుసు, అవునా? ఆ చదువుకున్న వాళ్ళలో కూడా ఆ పని చేసే వాళ్ళు మాత్రమే తెలుసు. అందులో ఇంకా బాగా హయ్యర్ నాలెడ్జ్ ఉండి హైలీ క్వాలిఫైడ్ ఉండి సృష్టించిన వాడికి మాత్రమే తెలుసు. అంటే ఓ ఒక్కడికి తెలిస్తే ఇంతమంది వాడుకుంటున్నాం. మరి ఆ ఒక్కడే కదండి ఇన్ని అండపిండ బ్రహ్మాండాలు సృష్టించింది. మరి ఆ ఒక్కడిని తెలుసుకోవాలంటే మరి ఎన్ని ఎంత ప్రయాణం చేయాలి మీరు చెప్పండి అసలు? సర్వసాధారణంగా దేవుడు కనిపించడు ఎందుకు, దేవుడు కనిపించడం అంటే ఎందుకు అంటే ఇప్పుడు అర్థమైంది కదా. మీ ఇంట్లో ఉన్న వస్తువుల్లో ఇంకొక రూపమే మీరు చూడండి. మీరు గ్లాస్లో నీళ్లు ఫ్రిడ్జ్ లో పెడితే అది ఐస్ అవుతుంది. నీళ్ళల్లో ఐస్ ఉంటుందని మీకు తెలుసా? నీళ్ళు ఐస్గా మారుతుందని మీకు అవగాహన ఉంటేనే కదా. అది కూడా ఐస్ పెట్టుంటే, I mean fridge ఉంటే.
ఆ ఫ్రిడ్జ్ ఉంటేనే ఐస్ గడ్డ అవుతది కదా! లేకపోతే అవ్వదు కదా! మీరు కుండలో ఎన్ని నీళ్లు పోసినా అవి ఐస్ గడ్డ అవ్వదు కదా! సో రూపాంతరీకరణ చేయడానికి నీకింత ప్రాబ్లం ఉన్నప్పుడు అసలు ఈ సర్వత్రా సృష్టించిన దైవాన్ని నువ్వు ఎలా చూడగలుగుతావు ఈ చిన్ని రెండు కళ్ళతో? అవునా? నీకున్న కొద్దిపాటి జ్ఞానంతో. ఇంకా అంటే మనం ఇక్కడ ఎందుకు చెప్తున్నారంటే నా ప్రకాశము మాయచే ఆవరించబడి ఉన్నది అని చెప్తారు. అంటే ఏంటి? అనేక రూపాలు లేయర్స్ లో లేయర్స్ లేయర్స్ గా ఆయన లోపల ఉంటారు. మన ఆ పైన ప్రకాశాన్ని చూసి వాస్తవం అనుకుంటాం. ఇప్పుడు సూర్యుని చూ సూర్యుని యొక్క కాంతిని చూసి సూర్యుడు అనుకుంటున్నాం. కానీ సూర్యుడు సూర్యుని కాంతి ఒకటేనా? కాదు, కాదు. సూర్యుని నుండే వచ్చే కాంతి వేడిగా లేదా వెలుతురుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ వెలుతురుని సూర్యుడు అని మనం భావన చేస్తున్నాం. కానీ వాస్తవంగా సూర్యుడు ఎవరు? నీకు కనిపిస్తున్న గోళమా? కాదు. అది ఎక్కడుంది? నువ్వు చూసావా అసలు సూర్యలోకం? చూడాల. అలాగే ఈ ప్రకాశం అనే ఒక మాయద మనకి కప్పేసి ఉంటుంది. ఆ కప్పేసి ఉండడం వల్ల ఏం చేస్తున్నావు నువ్వు? లోపలున్న దైవం శాశ్వతమైన వాడని లేకపోతే జన్మరహితుడైన వాడవని పరమేశ్వరుడని నువ్వు కనుగొనలేవు. కనుగొనాలంటే ఏంటి? వాస్తవమైన ప్రయాణం చెయ్యాలి. మీకు ఇంకా చెప్తాను చూడండి. అంటే కృష్ణ పరమాత్ముడు పుట్టిన తర్వాత పూతన వస్తుంది. పూతన వాస్తవంగా ఎందుకు వచ్చింది? పూతనకి ఎందుకు పంపిస్తాడు? పూతన కంసుడు రమ్మనంగానే రాదు. పూతన ఒక రాక్షసి. ఆ రాక్షసి ఏమి ఆహారం అంటే అప్పుడే పుట్టిన పిల్లల్ని తింటే అది లేత మాంసంగా అది ఆహారంగా తీసుకుంటుంది. కాబట్టి నువ్వు ఇలాగ పుట్టిన పిల్లల్ని అందరినీ తిను, నీకు అనుమతి ఇచ్చేస్తున్నాను అని చెప్పాడు రాజ్యంలోకి. ఆ ఆహారం కోసం వచ్చింది పూతన. ఆహారము దక్కుతుంది, రాజు చెప్పిన పని చేసినట్టు ఉంటుందని వచ్చింది. మరి వచ్చినప్పుడు ఆ లోపల ఆహారం తీసుకోవాలని పైకి అలా రాక్షసిగా వస్తే ఎవరైనా ఊరుకుంటారా? కుదరదు. అందుకని ఏం చేసింది యోగమాయ అంటే ఇప్పుడు అర్థం చాలా అందమైన అమ్మాయిగా తయారైంది. ఎంత అందంగా ఉందంటే ఆమె రూపలావణ్యాలు కానీ ఆమె మాట కానీ ఆమె ఇది కానీ యశోదమ్మ కూడా మాయ మాయలో పడిపోయింది. అప్పటి వరకు ఎవ్వరికి ఇవ్వని కన్నయ్యని ఆ మీరందరూ ఆమె ఏదో పనికి వెళ్లాల్సి వస్తే పూజకి ఆమె పూతన చేతిలో పెట్టి వెళ్తుంది. అంటే ఎవ్వరికి అంతలాగా ప్రకాశవంతంగా మాయ ఉంటుంది. మీరు చెప్పండి, ఇప్పుడు బంగారము మెరుస్తుంది, వన్ గ్రామ్ గోల్డ్ మెరుస్తున్నాయి, రోల్ గోల్డ్ మెరుస్తున్నాయి.
అది బంగారం అని తెలిసిన వాళ్ళకి ఎంతమంది చెప్పండి? సో ప్రకాశం మాయా. ఏ ప్రకాశానికి కారణం ఏది అని తెలుసుకుంటే అప్పుడు నువ్వు దైవాన్ని తెలుసుకోగలుగుతావు. అవునా? సో ఆ పై పై కనిపించే ఏదైతే ప్రకాశం ఉంటుందో, ఇప్పుడు అందము, శారీరక అందము, ఇది ఒక మాయ. పూతన ఏం చేసింది? శరీరం చాలా అందంగా పెట్టేటప్పుడు అందరూ మాయ మాయలో పడిపోయారు. అవునా? సో ప్రకాశం మాయ. ఆ ప్రకాశాన్ని చూసి మనుషులు అక్కడ ఆగిపోతుంటారు. ఏమా ప్రకాశాలు ఎందుకు భూమి మీద జీవుడు అలా ఉండిపోతుంటాడు? చూస్తుంటాడు లోకంలో ఓ పెద్ద పెద్ద కార్లు, మంచి మంచి పట్టు చీరలు అలా కట్టుకుని వెళ్తాడు. అలా ఉంటే బాగుండు కదా అనుకుంటాడు. ఆ ప్రకాశానికి లోబడిపోయాడు కాబట్టి మళ్ళీ జన్మెత్తాలి. ఎందుకని ఆ కోరిక వచ్చింది కదా. అవునా? లేదు ఓ పెద్ద బంగ్లా లేదా అధికారం. మనం అధికారంలో ఉన్న వాళ్ళని చూసారనుకోండి, ఇప్పుడు చాలా ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం. ఆ అధికారంలో చూసిన అలాంటి ఒక అధికారం కావాలి కదా అని ఎవరికో ఎక్కడో లోపల మనసులో కలుగుతుంది. ఈ జన్మలో అవినా అవ్వకపోయినా మరు జన్మలో అయినా ఆ ఆ అధికారం పొంది ఆ ప్రయాణం చేయడానికి ఆ జీవుడు కిందకు వస్తాడు. సో అక్కడ పరమాత్మను చూసాడా? అసలైన అధికారి ఎవరు ఇక్కడ? నీ కంటికి కనిపిస్తున్న అధికారియా? కంటికి కనిపించకుండా నడిపిస్తున్న అధికారియా? ఏ అధికారం నువ్వు కోరుకోవాలి చెప్పండి? కాబట్టి ప్రకాశంతో మాయ కప్పబడి ఉంటుంది. ఎడ్యుకేషన్, మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, పిల్లల్ని మనం వివాహాని కోసం ఎన్నుకునేటప్పుడు జనరల్గా ఏం చూస్తారు? ఎడ్యుకేషన్ ఉందా, కుటుంబం ఉందా, డబ్బు ఉందా, ఎక్కడ, ఇవన్నీ చూస్తారు. లోపల బుద్ధిని చూసే అవకాశం ఉందా? ఆ బుద్ధి ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఈ పై పైన అన్ని చూసి నువ్వు కన్సిడర్ చేస్తావు. అది నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. ప్రకాశం, ఇది మాయ. సో ఇలాంటి భ్రమంలో ఉండిపోతాడు కాబట్టి అజ్ఞాని. ఇప్పుడు చాలా మంది అంటారు, ఆ నువ్వు నాకు దైవాన్ని చూపించు. అరే బాబు, చూపించే కళ్ళు నీకు, చూడగలిగే కళ్ళు శక్తి నీకుందా? మీరు సామాన్యమైనదే మైక్రోస్కోప్ లో పెట్టుకుని చూడాలి, చిన్న చిన్నవి మైక్రోబ్స్ ని చూడాలంటే. ఆ వాటిని సృష్టించిన దైవాన్ని చూడాలంటే నీకు ఎటువంటి కళ్ళు కావాలి?
అలా కాకుండా చూపించు చూపించు అంటే నువ్వు సాధన చెయ్యి. ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, నన్ను చూడలేకపోవడం వాళ్ళ మూర్ఖత్వం కాదు, మూఢులు. Because వాళ్ళకి అక్కడ వరకే పరిమితం ఉంది. అక్కడ దాకా ఎందుకండి? ఇప్పుడు ఒక కంపెనీలో, IT కంపెనీలో పనిచేస్తున్నారనుకోండి, ఒక ప్రాబ్లము అందరూ సాల్వ్ చేయలేరు అక్కడ. ఇంకా క్లియర్గా చెప్పుకుందాం. ఓ డాక్టర్ ఒకప్పుడు నాడి పట్టుకొని రోగము ఏంటి ఏం అన్నీ చెప్పేసేవాళ్ళు. ఇప్పుడు నాడి పట్టుకోకర్లా, టెస్టులకి వెళ్ళాలి. కన్ను బాగోకపోతే కన్ను డాక్టర్కి వెళ్ళాలి, ముక్కు బాగోకపోతే ఈఎన్టీ డాక్టర్ కను, లేకపోతే గైనకాలజిస్ట్ అను, లేక ఇంకా నెఫ్రాలజిస్ట్, బోల్డంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి. ఒక్కొక్క భాగాన్ని చూసుకుంటూ వెళ్తున్నారు, రైట్? సో అన్నిటినీ కంప్లీట్గా చూడగలిగే శక్తి ఎవరికి ఉంటుంది ఈ రోజుల్లో? స్పెషలిస్ట్ అని పేరు పెట్టారు. ఈ స్పెషలిస్ట్ని తయారు చేసిన స్పెషలిస్ట్ని ఎలా చూడగలుగుతారు మీరు చెప్పండి? So it takes time. అంటే ఒక్క ఏదైనా ఒక జ్ఞానంతో అత్యున్నతమైన స్థితికి వెళ్ళిపోతూ ఉన్నారనుకోండి, ఆ ఒక్క జ్ఞానమే తెలుసు, కానీ అనేక రకాల ఆ పనులు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంటాయి, అనేక రకాల స్థితులు ఉంటాయి. అక్కడ దాకెందుకు, మీ బాబు ఉపయోగించినట్టుగా ఫోను మీరు ఉపయోగించగలరా? వాళ్ళు ఫోన్ ఎంత బాగా ఉపయోగిస్తారు, వాళ్ళు ఫోన్లోనే జాబ్ చేస్తున్నారు ఈ రోజుల్లో. మీరు జస్ట్ రింగ్ చేసి ఫోన్ మాట్లాడటానికో ఫోటోలు చూడటానికో తప్ప ఎక్కువ ఉపయోగించరు house wise. So it depends. అలాగే పరమాత్మని తెలుసుకోవాలని చేసే సాధకుడు తెలుసుకుంటాడు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క అన్నమయ కోశాన్ని, ప్రాణమయ కోశాన్ని, విజ్ఞానమయ కోశం, ఇలాగ ఆనందమయ ఈ ఈ ఈ కోశాలన్నీ దాటుకుంటూ దాటుకుంటూ లోపలికి ప్రయాణం చేస్తాడు సాధకుడు. అందుకని సాధకుడికి దైవం అంటే ఏంటో అర్థమవుతుంది. సాధకుడు కాని వారికి ఎప్పటికీ దైవం అంటే ఏంటో అర్థం కాదు. భౌతిక ప్రశ్నే వేస్తాడు. నువ్వు ఇంత భగవద్గీత చదువుతున్నావు కదా, మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయా? మా అకౌంట్లో ఇన్ని డబ్బులు ఉన్నాయి. ఎలా ఉన్నాయి? మీకున్నట్ట దేవుడు, నాకున్న నా నాకున్నట్ట చెప్పండి. మీరు ఇన్ని చేస్తున్నారు కదా, మీకు కష్టాలు ఉన్నాయి, నాకు కష్టాలు లేవు. ఇప్పుడు మీకు ఫేవర్గా చేస్తున్నట్టే నాకు ఫేవర్ చేస్తే, అసలు దేవుడు అంటే ఎవరు? నేను. నేను ఆలోచించి నేను ఇవన్నీ చేసుకోవడం వల్ల నాకు కష్టాలు లేవు. నువ్వు అలా చేసుకోలేకపోతున్నావు కాబట్టి నీకు కష్టం ఉంటుంది. నువ్వు అదే పని చేస్తావు కానీ నువ్వు సక్సెస్ అవ్వవు. ఎందుకని?
కాయా కారణం. నీ లోపలికి వెళ్ళి తొంగి చూడాలి. సో చాలా ఉంటాయి కదా. సో ఇవన్నీ ప్రకాశం చూసే కదా అండి మోసపోతూ ఉంటాం. సో వాస్తవాన్ని తెలుసుకోవాలంటే అంతర్ప్రయాణం చెయ్యాలి అని చెప్తున్నారు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే బాహ్యంగా కనిపిస్తూ ఉంటాయి చూడండి, ఇవి మాయా అంటే ఏమీ లేదు, నీకు అన్నిటినీ ఇష్టంలాగా చేసేవి, ఇష్టపడేలాగా చేసేది. ఆ ఇష్టపడటంతో అసలైన వాస్తవమైన ప్రేమను మర్చిపోతాం. మీకు ఒక కథ ఉంది కదా, ఒక తల్లి కొడుకుల కథ. చాలా మంది చాలా అంతకుముందు బాగా చెప్పేవాళ్ళు, ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నారు. ఒక బిడ్డ ఉంటాడు, బాగా ధనవంతులు, వాడికి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చేస్తాయి. ఆ బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చినప్పుడు ఆ ఏమవుతుంది అంటే ఒక ఆ అమ్మాయితో బాగా ఇష్టపడుతూ ఉంటాడు. ఇతని దగ్గర ఉన్న డబ్బంతా ధనమంతా తీసేసుకుంటుంది. అయినా అతను మళ్ళీ ఆ అమ్మాయినే ఇష్టపడతాడు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, మీ అమ్మ గుండె కోసుకుని తీసుకురా అని అంటుంది. అప్పుడు వీడెళ్ళి ఏం చేస్తాడు, ఆ గుండెని కోసుకుని తీసుకువెళ్తూ ఉంటాడు. తీసుకువెళ్తున్నప్పుడు కింద పడిపోతున్నప్పుడు ఆ గుండె నాన్న జాగ్రత్త అంటుంది. ఇదే కదా మనకి చెప్పారు. అంటే ఇష్టం ఎక్కడికి వెళ్ళిపోయింది? ప్రేమను మర్చిపోయేలా చేస్తుంది ఇష్టం. వాస్తవాన్ని మర్చిపోయేలా చేస్తుంది నీ చుట్టూ ఉన్న ఏవైతే వస్తువులు కావచ్చు, మనుషులు కావచ్చు, స్థితులు కావచ్చు, ఏవైనా కావచ్చు. కాబట్టి వాస్తవాన్ని తెలుసుకుంటే హృదయంలో నిజమైన ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, నిష్కామంగా నువ్వు ఉండగలిగితే అనంతమైన ఆనందాన్ని చవి చూడగలుగుతావు. ఆ ఆనందంలోనే దైవాన్ని చూడగలుగుతావు. డబ్బులో దైవాన్ని చూడలేవు, పేరులో దైవాన్ని చూడలేవు, కీర్తిలో దైవాన్ని చూడలేవు, భోగంలో దైవాన్ని చూడలేవు, అందంలో దైవాన్ని చూడలేవు. ఈ ప్రపంచంలో ఏవైతే మెరుపులు కనిపిస్తూ ఉన్నాయో వాటిలో నువ్వు దైవాన్ని చూడలేవు. దైవాన్ని ఆనందంలోనే చూడగలుగుతాం. ఆ ఆనందం శాశ్వతమైన ఆనందం అయితేనే చూడగలుగుతాం. శాశ్వతమైన ఆనందాన్ని పొందాలి అంటే నీ లోపలికి నువ్వు ప్రయాణం చెయ్యాలి. అప్పటి వరకు చూడలేరు. చూడలేరు కనుక లేడు అని అనే వాళ్ళని మూఢులు అని అంటాం. అవునా? ఇప్పుడు సుధామూర్తి గారు ఒకరోజు ఆవిడ చెప్తూ ఉంటారనమాట. తను ఒక ఫ్లైట్ లో వెళ్తుంది. ఆవిడ సర్వసాధారణమైన చీరలే కట్టుకుంటుంది కదండి. నార్మల్ గా ఒక నేత చీర కట్టుకుని వెళ్తూ ఉంటుంది. అక్కడ బాగా పాష్ గా రెడీ అయ్యి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈమె ఎకనామిక్ క్లాస్ ఏమో అనుకుంటారు. ఆమె ఫస్ట్ క్లాస్ లోకి వెళ్ళి కూర్చుంటుంది. అంటే ఆమె చీరను చూసి ఆమె ఆస్తిని మనం జడ్జి చేయగలమా?
ఆమె సు ఆమె ఎకనామిక్ క్లాస్‌లో చాలా చీప్‌గా చూసిన వాళ్ళు ఆమె ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకొని ఫస్ట్ క్లాస్‌లో ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అంటే డబ్బుంటే ఇలా ఉండాలి అని రూల్ ఏం లేదు కదా! వాస్తవ స్థితిలో ఉండొచ్చు. అందుకని ఇప్పుడు దైవం అంటే ఇలా ఉండాలని రూల్ ఏం లేదు కదా! అలాగే జ్ఞానం ఉంటే మనం ఓ జ్ఞానం ఉందని చెప్పుకోవాలని రూల్ ఏం లేదు కదా! సో ఎవ్వరు ఏంటి అని తెలుసుకోవడము మనుషులుగానే నీకు తెలియదు. ఈ మనుషుల్ని సృష్టించిన దైవాన్ని ఎలా తెలుసుకోగలుగుతావు చెప్పండి? మీరు ఆలోచించండి. మీ ఇంట్లో పిల్లవాడి యొక్క శక్తి మీకే తెలియదు. వాళ్ళలో ఉన్న కోపం ఏంటో మీకే తెలియదు. సో ఇవన్నీ తెలుసుకోవడానికి ఎంత జ్ఞానం కావాలి. అందుకని ఆనంద స్థితిలో అన్నీ తెలుసుకోగలుగుతాం. అది చెప్తున్నారు. ఎప్పుడైతే నువ్వు సచ్చిదానంద స్థితిలోకి వెళ్తావో నువ్వు సర్వత్రా అర్థం చేసుకోగలుగుతావు. ఆ ఆనంద స్థితిలోకి వచ్చే వరకు నువ్వు ఎవరిని ఎక్కువ తెలుసుకోలేవు. చుట్టూ ఉన్నవి ఏవి సరిగ్గా తెలుసుకోలేవు. తెలుస్తున్నట్టే అనిపిస్తాయి కానీ ఏమీ తెలియవు. పిల్లలు చెప్తారండి, అన్నీ వచ్చినట్టే ఉన్నాయమ్మా, అక్కడ వెళ్ళి ఏమీ రాలేదు, ఎగ్జామ్ రాలేదు. మనకు కూడా అన్నీ తెలిసినట్టు అనిపిస్తుంది, పరమాత్ముడు ఉన్నట్టు అనిపిస్తుంది. ఇగో ఈ ఈ ఫోన్లో పరమాత్ముడు ఉన్నాడు, లేకపోతే నీలో పరమాత్ముడు ఉన్నాడు, నాలో పరమాత్ముడు ఉన్నాడు, ఇగో ఈ కళ్ళజోడులో పరమాత్ముడు ఉన్నాడు చెప్పడం. కానీ అనుభూతి అసలు ఈ కళ్ళజోడులో పరమాత్ముడు ఉంటే కళ్ళజోడు ఇలా పెట్టుకోగలని వస్తువుని వాడగలమా? వస్తువు రూపంలో పరమాత్ముని చూడగలవా? చూస్తే ఆ పరమాత్మని యొక్క పట్ల కృతజ్ఞత ఉండగ ఉంటుందా లేదా? అసలు ఆ రూపు ఆ మార్పు ఎలా వస్తుంది చెప్పు? ఎంతో ప్రయాణం చేస్తే గాని రాదు. దానినే వాసుదేవోపాసన అంటాం. అంటే సర్వత్రా పరమాత్మని చూడగలగడం. అది సామాన్యులకి రాదు. అంటే చాలా మంది ఉన్నారు ప్రపంచంలో, వాళ్ళందరూ ఎందుకు చూడలే? అందరూ అలా చూడలేరు. అందరూ పిహెచ్డీలు చేస్తున్నారా? అందరూ ఇంజనీరింగ్లు చేస్తున్నారా? ఐఐటిలో చదివిన వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారా చెప్పండి? చదువుకున్న వాడందరూ పెద్ద పెద్ద మేడలు కట్టి పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుని ఉంటున్నారా? చదువు రానివాడు అసలు ఏమీ రానివాడు ఎప్పుడు అదేంటి మట్టిలో ఉంటూ అన్నం నీళ్లు లేకుండా ఉన్నారా? అక్షరం ముక్క రాని వాళ్ళు ఈరోజు కోట్లకు అధిపతి అయిన ఉన్నోళ్ళు ఉన్నారు. అన్నీ చదువుకున్నా ఏమీ చేయలేక పొలాలు దున్నుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ తెలుసుకుని ఈ వ్యత్యాసాలు వాళ్ళకి పరమాత్ముడు తెలియడు.
ఒకటి సాధన చేస్తేనే ఎవరైతే వీటికి అతీతంగా ఇంద్రియాలకు ఈ ప్రకాశానికి లోపడకుండా, all that glitters is not gold అని చెప్పి ఇంగ్లీష్లో ఒకటి ఉంటది. అంటే మెరిసేదంతా బంగారం కాదు. ఈ మెరుపులకి నువ్వు లోపడుకోకుండా ముందుకు ప్రయాణం చేయగలిగినప్పుడు మాత్రమే దైవాన్ని చూడగలుగుతావు. ఆ దైవాన్ని ఎప్పుడు చూస్తావో తెలుసా? సర్వత్రా ఆనందమయ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే దైవాన్ని చూడగలుగుతావు. లేకపోతే చూడలేవు, చూసే అవకాశమే ఉండదు. అలా సర్వత్రా ఆనందంగా ఉండాలి అంటే నువ్వు నిరంతరం ప్రేమమయ రూపంలో మారిపోవాలి. నువ్వు అందరినీ నిష్కామంగా అన్కండిషనల్ లవ్ అంటే అటువంటి ప్రేమను పంచేటువంటి స్థితిలో ఉండాలి. ప్రేమ వ్యక్తం చేసే రూపం మారుతుందేమో కానీ తల్లి ఒక బిడ్డను ప్రేమించే విధానం వేరు, ఒక భర్తను ప్రేమించే విధానం వేరు, ఒక అత్తమామలను ప్రేమించే విధానం, ఆ ప్రేమ వ్యక్తం చేసే విధానం వేరవుతుందేమో కానీ అందరి మీద ప్రేమ ఒకటే ఉండాల. ఆ ఒకటే ఉన్న స్థితిలో ఆనందంగా ఎవరినైనా నువ్వు అంతగా ప్రేమించి ఆ పని చేయగలుగుతావు కాబట్టి ఆ ఆ ఏమంటారు ఆ కార్యక్రమాన్ని పూర్తిగా నెరవేర్చగలుగుతావు కాబట్టి ఆ నెరవేర్చేటప్పుడు నీకు కలిగిన ఆనందంలో ఆ ఆనంద స్థితి శాశ్వతం అవుతుంది కాబట్టి ఆ శాశ్వతమైన స్థితిలో నువ్వు దైవాత్మని, ఆ పరమాత్మని, సర్వశక్తివంతమైన స్వరూపాన్ని నువ్వు చూడగలుగుతావు. అప్పటి వరకు చూడలేవు, కొంతవరకే చూడగలుగుతావు, కొంతవరకే అనుభవించగలుగుతావు. కొన్ని కొన్నిసార్లు చూసినట్టుంటుంది, కొన్ని కొన్నిసార్లు చూడనట్టుంటుంది. దైవం ఉన్నాడా లేడా అనే ప్రశ్న భగవద్గీత చదివే వాళ్ళకు కూడా వస్తూ ఉంటుంది. ఉన్నాడు అని నమ్మడం మొదటి విషయం, నమ్మి ప్రయాణం చేయడం రెండో విషయం, ప్రయాణంలో సరి అయిన సాధన ఎంచుకోవడం మూడో విషయం, సాధన ఎక్కడా ఆగకుండా నిరంతరం ప్రయాణం చేయడం నాలుగో విషయం, ప్రయాణం చేస్తున్నప్పుడు అలసట పొందకుండా ఉండడం ఐదో విషయం, అలసట లేకుండా అలుపు లేకుండా నిరంతరం స్మరించి ఆ సచ్చిదానంద ఆనందాన్ని పొందడం ఆరో విషయం, ఆనంద స్వరూపంలో దైవాన్ని చూడడం ఏడో రూపం. అందుకనే ఏడు కొండల వాడంటారు. ఏడు కొండలు దాటితే కానీ పరమాత్ముడు దొరకడు. సో ఇలాంటి ఒక ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో.